ప్రియమిత్రులకు శుభోదయం. మనం శ్రీ చాణక్య నీతి ఏడవ అధ్యాయంలో మూడో శ్లోకంలో ఉన్నాం. సమాజంలో ఎవరన్నా తెగించి తన మార్గంలో తాను ప్రయాణం చేస్తూ వెళ్ళిపోతూ ఉంటే మనం ఒక మాట అంటూ ఉంటాం, ఒరే మరీ వాడికి సిగ్గు లేకుండా పోయిందిరా, వాడు సిగ్గు విడిచి తిరుగుతున్నాడు రా అని. కానీట కొన్ని సమయాల్లో సిగ్గు పడకుండా ఉండటం అంటే సిగ్గు లేకుండా ఉండటమే మనిషి యొక్క అభివృద్ధికి లాభకారిగా ఉంటుంది అని చెబుతున్నాడు చాణక్యుడు. ఆ ప్ర ఆయా ప్రదేశాలు ఏమిటి అంటే ధన ధాన్య ప్రయోగేషు విద్యా సంగ్రహణేషు చ ఆహారే వ్యవహారే చ త్యక్తలజ్జ సుఖీ భవేత్. త్యక్తలజ్జ సిగ్గు విడిచినటువంటి వాడే వాడు ధనధాన్య ప్రయోగేషు డబ్బులు ఆహార ధాన్యాలని ఇవ్వటం పుచ్చుకునే వ్యవహారంలో ఎటువంటి మొహమాటము ఉండకూడదట. ఎవరన్నా తెలిసిన వాడు అయిన వాడు దగ్గరికి వచ్చి డబ్బులు అడిగితే నా దగ్గర ఉన్నాయిరా, కానీ నేను ఇవ్వను, ఎందుకు అంటే నేను ఇస్తే మళ్ళీ నాకు తిరిగి రావట్లేదు అని చెప్పేసి. ధన ధాన్య ప్రయోగేషు ధనాన్ని ధాన్యాన్ని ఇచ్చి పుచ్చుకునే విషయంలోనూ, విద్యా సంగ్రహణేషు చ విద్యాభ్యాసం చేసేటప్పుడు కూడా సిగ్గు ఉండకూడదట. తెలియని విషయాన్ని గురువు గారిని అడిగి తెలుసుకోవాలి, చర్చించాలి. నిజాన్ని అబద్ధాన్ని, సత్యాన్ని అసత్యాన్ని నిర్ణయించుకోగలిగి ఉండాలి. ఆహారే వ్యవహారే చ తినే విషయంలో కూడా సిగ్గు ఉండకూడదు. సిగ్గు లేకుండా కావలసింది అడిగి పెట్టించుకుని తిన్నప్పుడే ఆరోగ్యం బాగుంటుంది. అలాగే వ్యవహారేచ ఇతరులతో మనము వ్యవహరించే సమయంలో కూడా వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో, ఇలా చేస్తే బాగుండదేమో, ఇటువంటి ఆలోచనలు తప్పు. ఎందుకయ్యా అంటే ఎవడూ కూడా మన వెంట రాడు, ఎవడూ మనకి అవకాశం అవసరం వచ్చినప్పుడు అవకాశం ఇవ్వడు. దూకు దూకు అనేవాడే గాని తోడు దూకేవాడు లేడు అనేవాడు మా తాతగారు. అందుమూలంగా ఈ సమాజంలో వ్యవహారాల విషయంలో ఏ మాత్రము కూడా మొహమాటం ఉండకూడదు. సిగ్గు అనేటటువంటిది వాడేమనుకుంటాడో వీడేమనుకుంటాడో అని అనుకోకూడదట. ఇటువంటివి ఈ నాలుగు గనక ఉన్నవాడు సుఖీ భవేత్, హాయిగా జీవిస్తాడు నాయన అని చెబుతున్నాడు చాణక్యుడు.
ధనధాన్య ప్రయోగేషు విద్యా సంగ్రహణేషు చ ఆహారే వ్యవహారే చ త్యక్తలజ్జ, చక్కని పదం, త్యక్తలజ్జ సుఖీ భవేత్, సిగ్గు విడిచిన వాడే సుఖపడతాడు. He who renounce shyness in monetary transactions, డబ్బు ఇచ్చి పుచ్చుకునే విషయాల్లోనూ, in giving and receiving food grains, ఆహార ధాన్యాలను ఇవ్వటం, అప్పు తీసుకోవటం, బస్తాలకు బస్తాలు ఇవ్వటం, మళ్ళీ వాటిని తీసుకునేటటువంటి విషయంలోనూ, ఇన్ అక్వైరింగ్ నాలెడ్జ్, విద్యాభ్యాసం చేసేటప్పుడు జ్ఞాన సముపార్జన సమయంలోనూ, ఇన్ ఈటింగ్ తినేటప్పుడు, and in social dealings becomes happy. ఎవడైతే రినౌన్సెస్ షైనెస్ పరిత్యజించటము, సిగ్గుని వదిలివేస్తాడో వాడు డబ్బు ఇచ్చిపుచ్చుకునే వ్యవహారాలు, ధనధాన్యాలను ఇచ్చే ధాన్యాలను ఇచ్చిపుచ్చుకునే వ్యవహారాల్లోనూ, నాలెడ్జిని సంభ అంటే విజ్ఞానాన్ని సముపార్జించుకునే వ్యవహారంలోనూ, తిండిలోను, సామ సామాజికమైనటువంటి వ్యవహారాల్లో కూడా ఆనందాన్ని పొందుతాడు అని చెప్పి స్పష్టంగా చెప్పేస్తున్నాడు చాణక్యుడు. స్వస్తి.